వచ్చినాడు వచ్చినాడు ఇట్లా ఏదో శేఖరన్న అన్యాయం చేస్తాడు, ఇట్లా భయపడిస్తున్నాడు అని చెప్పి ఏదో చెప్పినాడు.
వచ్చినాడా? ఆ ఎవరు?
ఆ పిల్లోడు నల్లగట్లు ఎవరో తోలుకొచ్చినారు.
ఆ పిల్లోడా?
వాళ్ళ ఫ్రెండ్
నిన్న ఫోన్ అన్న మోహన్ మహేష్ ఫోన్ చేయించారమ్మా.
ఆ ఇట్లా అని అంటే
పొద్దున పది గంటలకు.
నేను పిలిపిస్తలే, పిలిపించి గట్టిగా చెప్తాను.
నాకు నీళ్ళు ఎత్తుకురాకున్నాడు, ఏమన్నా అంటే గట్టిగా అడుగుతున్నాడు, కొట్టడానికి
అవన్నీ చేస్తుంది అఖిలమ్మ అన్ని మాట్లాడుతుంది.
నేను మాట్లాడతాను, మళ్ళీ నీ జోలికి రాడు, నిన్ను కొట్టడం గిట్టడం చేస్తే పడతాయని చెప్పి గట్టిగా చెప్తా. వాడు ఉద్యోగం కూడా లేకుండా చేస్తానని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాను. నువ్వు ఏదైనా మళ్ళీ ప్రాబ్లం వస్తే నాకు చెప్పు, మనం పిలిపించుకుని నేను మాట్లాడతాను అబ్బాయిని.
అతను ఏమంటున్నాడంటే అమ్మా, పిలుచుకోపోమంటే పిలుచుకోపోయినారు కదా, డెలివరీ అయిన తర్వాత వచ్చి ఇడిచి పెట్టండి, పని లేదు అని చెప్పే టైప్ లో చెప్తున్నాడు.
అంతవరకు అసలు నాకు ఫోన్ చేయకుండా మాట్లాడుతున్నాడు. బ్లాక్ లిస్ట్ చేసినాడు. నేను ఫోన్ చేసినా అసలు ఎత్తాడు.
సరే
ఏమైనా కేసు గీసు ఏమైనా పెట్టినావా?
ఏం
ఏం పెట్టలే కదా.
లేదమ్మా, ఏం లేదు.
సర్లే నేను మాట్లాడతాను, పిలిపించుకుంటాను. ఫోన్ నెంబర్ ఇచ్చిపోండి. నువ్వు జాగ్రత్త. ఆ నువ్వు అవన్నీ పెట్టుకొని నువ్వు చూసుకొని ఫస్ట్, సరేనా?
వాళ్ళు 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 కూడా వస్తున్నారు, వస్తున్నారు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వస్తున్నారా? సరే మాట్లాడతలే. నువ్వు నువ్వెందుకు వచ్చినావు? ఎవరైనా పెద్దోళ్ళు వచ్చింటే సరిపోయిండదు.
లేదు రమ్మనేమన్నారని
ఆ
బైకులు ఉన్నాయి, పని చేయలే అని ఇంట్లో కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళు, వాళ్ళ పిన్ని వాళ్ళ తిప్పించి కొట్టించాడంట.
అన్ని చెప్తది, మాట్లాడుతుంది, కూడా అడ్జస్ట్ కావాలి.
అవన్నీ మస్తుగా చెప్తారులే. కొట్టడం ఏం ఇప్పుడు ఎవడు ఆడవాళ్ళు కొట్ట ఊరుకుంటున్నారేం ఇప్పుడు? ఆ ఎవడు ఊరుకుంటారు ఇప్పుడు? సర్లే నువ్వు చూసు కూర్చోపో. ఆ కూర్చొని వాళ్ళు రాగానే మాట్లాడతా.
సర్లే కొంచెం మీరు ఇట్లా పక్కన రండి, మీరు పక్కన
ఏమా రెడీ అయిందమ్మా, నేను ఇస్తాను. ఒక టెన్ మినిట్స్ ఆగానే ఇచ్చేస్తాను.
పక్కన.
ఏమన్నా బాగున్నారా?
నిన్న వచ్చినారు మేడం, లెటర్ కూడా రెడీ చేసినారు.
ఏమన్నా
ఆ శారీ మాత్రం ఇచ్చారు. కస్తూరిబాలో పోస్ట్కి లెటర్ కూడా చేయించినారంట మీరు నిన్న.
నీకు ఇప్పించారనా?
కమ్యూనిటీ.
అదా ఒకసారి మన మా మన వాళ్ళతో మాట్లాడి చేపిస్తారమ్మా. ఉండండి, ఏం తొందర ఏం లేదు కదా. ఎవరు నేను సంతకం పెడుతున్నా కదా ఎవరికైనా వచ్చేది, కొద్దిగా ఆగండి. అందరితో మాట్లాడలేదు కదా, మళ్ళీ లేకపోతే లేని పని డిస్టర్బెన్స్ వస్తుంది. ఒక రెండు రోజులు ఆగండి, నేను మాట్లాడి పెట్టిద్దాం. I think నిద్ర లేసే ముందే వెళ్ళిపోయేదాన్ని, వాడు పడుకున్న వచ్చేవాళ్ళము.
ఉమ్, ఉమ్,
సో అట్లాంటి డేస్ కూడా ఉన్నాయి. బట్ జనాలు లేకపోయినా కూడా మేము డిస్కస్ చేసేవి ఉంటాయి, ఆ ముగ్గురం కూర్చొని మాట్లాడేవి ఉంటాయి. సో అది కూడా ఎక్కువ జరుగుతున్నాయి అనమాట.
ఉమ్,
బట్ వీటితో టైం స్పెండ్ చేయడము నైట్ టైమే కదా, లేకపోతే తక్కువ.
ఉమ్.
ఇప్పుడు ఈ మధ్య కొద్దిగా దొరుకుతుంది కానీ బట్ అదర్వైజ్ చాలా తక్కువ టైం స్పెండ్ చేసే వాళ్ళము.
కానీ మీరు మార్నింగ్ ఎయిట్ కి అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు బయటికి, బ- జనాలు అదే.
బయట కానీ ఇక్కడ ఆఫీస్ జనాలు వస్తుంటారు, వాళ్ళని కలవడం కానీ మీటింగ్స్ కానీ.
ఆ,
ఈ ఐదు సంవత్సరాలు అంటే ఇంకా ఎక్కువ కేసులు అక్కడికి ఇక్కడ తిరగడము, వాళ్ళకి ఇబ్బంది వీళ్ళకి ఇబ్బంది.
ఉమ్.
ఇంకా ఇప్పుడు వచ్చే ఐదు సంవత్సరాలు పనులు చేయడం దాంట్లో ఉంటది. ఇప్పుడు
కానీ ఇప్పటిదాకా ఏదైనా నేను మిస్ అయ్యాను లేకపోతే రిగ్రెట్ ఫీల్ అవుతాను అంటే ఏదైనా ఉందా?
రిగ్రెట్ అనేది ఏం లేదు, ఎందుకంటే whatever decisions I make నేను గతంలో డెసిషన్స్ తీసుకున్నానో తీసుకోబోతున్నానో ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాను. కంప్లీట్ గా హోల్ హార్టెడ్ గా నేను సాటిస్ఫై అయితే గానీ ఆ నిర్ణయం నేను తీసుకోను. సో ఇప్పటి వరకు నేను రిగ్రెట్ అయ్యే డెసిషన్ అయితే ఏం లేదు.
ఉమ్,
ఆ వీటితో కూడా అందుకే నేను ఇందాక చెప్పినట్టు మా మదర్ ఫాదర్ చిన్నప్పుడు మమ్మల్ని బయ- బయట పెట్టడం తోటి ఆ ఫీలింగ్ నా కొడుకు ఉండకూడదనే, ఆ మేము మళ్ళీ రిగ్రెట్ కాకూడదనే ఆ, తనతో కూడా మాక్సిమం టైం నేను స్పెండ్ చేయడానికి ట్రై చేస్తుంటాను.
ఉమ్, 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 ఉమ్.
అందుకే వీడిని హైదరాబాద్ పంపించాలంటే కూడా మనసు ఒప్పుకోదు.
మంచిది.
యా.
ఏదైనా మిస్ అయింది బాగా ఇప్పటికీ, ఆ, అది నిద్రలో తలుచుకున్నా గానీ బాధేస్తుంది, బాగా మిస్ అయిన సిచ్యువేషన్ ఏదైనా ఇది ఉండుంటే బాగుండు నా లైఫ్ లో అలా.
మా మదర్ ఫాదర్ చిన్నప్పటి నుంచి కూడా మేము చూసింది కూడా వాళ్ళ మా ఫాదర్ వాళ్ళ బ్రదర్ పిల్లలందరితో వాళ్ళ పిల్లలతో చా- చాలా టైం స్పెండ్ చేశారు.
ఉమ్,
అంటే బాగా ఎంజాయ్ చేశారు ఆ టైం. కరెక్ట్ గా నేను మా సిస్టర్ మేమిద్దరం సెటిల్ అయ్యి మాకు పిల్లలు పుట్టే టైంలో వాళ్ళిద్దరూ వీళ్ళతో టైం స్పెండ్ చేయలేకపోతున్నారు అనే ఒక బాధ చాలా మా- వీడు ప్ర- మాట్లాడి ఎంజాయ్ చేసి మేము నవ్వుతున్న ప్రతిసారి కూడా మా పేరెంట్స్ ఇద్దరు ఉండింటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు వీడితోటి అని చెప్పి ప్రతి క్షణం కూడా మేము అనుకోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది నా లైఫ్ లో చాలా మిస్ అయ్యే పాయింట్ అది.
ఉమ్. పాప చెల్లెలకి పాప దేవసేన ఆ, శోభ మంచు మనోజ్ అని పెట్టారు.
<laughs> శోభ.
చాలా చక్కటి పేరు పెట్టారు. చూసారు కదా, వెళ్ళారా కలిసాక?
అవును, వెళ్ళాను వెళ్ళాను వెళ్ళాను.
పాప ఎవరిలా ఉంది? ఆ,
పాపన వాళ్ళ సైడ్ వాళ్ళ సైడ్ పోలికలే ఎక్కువ కనపడుతున్నాయి.
ఆ.
బట్ వెరీ హ్యాపీ, ఎందుకంటే పిల్లలు పుట్టినప్పుడు they bring families together.
ఉమ్,
అది I think మా విషయంలో మా ఇద్దరి విషయంలో బాగా ఎక్కువ జరిగింది.
ఉమ్,
అండ్ నేను మా సిస్టర్ ఎక్కువ మిస్ అయ్యేది కూడా మా పేరెంట్స్ ఇంకా ఉండింటే, గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళకి మా సైడ్ నుంచి ఉండింటే ఆ, ఇంకా బాగా హోల్ హార్టెడ్ గా అందరం ఉండేవాళ్ళం అనేది ఎక్కువ ఉండింది.
ఉమ్, ఉమ్.
But we're there for each other. వాళ్ళకి నేను పెద్దమ్మని కాబట్టి నా డ్యూటీస్
అదే నా నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే. ఇప్పుడు మీ చెల్లికి మీరు ఆల్మోస్ట్ అమ్మ ప్లేస్ తీసుకొని అన్ని, ఇంకా ఆమెకి ఏ కష్టం వచ్చినా మీ వైపే చూస్తుంది కదా, ఏ ఎమోషనల్ సపోర్ట్ కావాలన్నా కూడా ఇంకా.
She actually పాపం చాలా ఎమోషనల్ సపోర్ట్ కోసం చాలా మ్, తనకు కావాల్సిన టైంలో నేను ఇక్కడ బిజీ అయిపోయి ఆ, ఉన్నాను. But she'll understand the situation.
ఉమ్, ఉమ్,
తనకి నాకు అండర్స్టాండింగ్ ఉంది, ఎందుకంటే తనకు కూడా తెలుసు ఇక్కడ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి, నా నా కంప్లీట్ టైం ఇక్కడ ఎక్కడ నేను ఉండాల్సి వస్తుంది తనకు కూడా తెలుసు కాబట్టి.
ఉమ్,
మా పెద్దమ్మ వాళ్ళంతా ఉన్నారు హైదరాబాద్ లోనే. So whatever she needs and wants అక్కడ ఎక్కువ తన దగ్గరికి వెళ్తుంటది.
ఉమ్,
ఆ, నేను ఉండాల్సిన టైంలో ఉండలేకపోయినాను because of నా కమిట్మెంట్స్ ఇక్కడ.
ఉమ్,
బట్ హైదరాబాద్కి వెళ్ళినప్పుడు మాత్రం వీడు వాళ్ళ పిల్లలతోటి బాగా ఆడుకోవడము, ఆ, ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటారు.
ఉమ్. నైస్ అండి, great talking to you. Me busy schedule లో ఇంత టైం ఇచ్చి మాతో మాట్లాడారు. Thank you, thank you so much.
Thank you, thank.